ట్రాక్టర్ స్టార్ట్ చేస్తారు వదిన, దిగదు అన్నీ స్ట్రక్ అయి ఊకుంటది. 105 కేజీలు మొయ్యొద్దు రోబో.
అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది, కోరుచున్నాము. కావున గమనించుకోవాల్సిందిగా భక్తుల సౌకర్యార్థం కొండపైకి.
ఆడ కూర్చుందంట.
మైదుకూరు మండలం చిన్నయ్యగారిపల్లి గ్రామ సమీపంలో వెలిసిన శ్రీ ముక్కంటి మల్లేశ్వర స్వామి ఆలయం వద్ద మనం ఉన్నాం ఇప్పుడు. ఈ ఆలయ చరిత్ర వచ్చేసి అభిమన్యుడు మనవడు జనమేజయుడు ప్రతిష్ఠించాడు శివలింగాన్ని. గత 150 సంవత్సరాలుగా చిన్నయ్యగారిపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో తిరునాళ్ళ మహోత్సవం, అన్నదాన కార్యక్రమం, మంచినీటి వసతి నిర్వహించడం జరుగుతుంది. కార్తీక మాసం కడ సోమవారం అనగా ఈ ఇయర్ వచ్చేసి 25వ తేదీ, నవంబర్ 25వ తేదీ తిరునాళ్ళ భారీగా జరగడం జరుగుతుంది. అందులో భాగంగా అన్నదాన కార్యక్రమం, మంచినీటి వసతి అన్ని చిన్నయ్యగారిపల్లి గ్రామ ప్రజలు నిర్వహించడం జరుగుతుంది. గత 5 సంవత్సరాలుగా చిన్నయ్యగారిపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో మెట్ల మార్గం నిర్మించడం జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపుగా చాలా కష్టపడి వెచ్చించి దీనికి ప్రతిరోజు పొలం పనులు, తర్వాత ఇతరత్ర పనులు చేసుకొని ప్రతి ఒక్కరూ ఊర్లో ఉండే యువత వచ్చి ఇక్కడికి వచ్చి రాత్రి 5 నుంచి రాత్రి 1 గంట వరకు కానీ 12 వరకు కానీ రేపు అవసరమయ్యే బండలు, సిమెంట్ మూటలు అన్నీ పైకి చేర్చి బేల్దారులకు అవసరమైన అన్నీ సమకూర్చి వెళ్ళేవారు. ఎందుకంటే అందరూ రైతులు, తర్వాత వ్యాపారస్తులే కాబట్టి ఇలా చేసేసి వెళ్తే మరుసటి రోజు వచ్చేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవారు. ఇలా డెవలప్మెంట్ చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం. ప్రజెంట్ అయితే ఆల్మోస్ట్ గుడిపైన 4 ట్రాక్టర్లు ఉన్నాయి. 4 ట్రాక్టర్లు, 4 ట్రాక్లు వచ్చేసి ఒక్కొక్క ట్రాక్ వచ్చేసి 15,000, ఒక ట్రాక్టర్ ఒక ట్రాక్ వచ్చేసి 15 లక్షల వరకు ఖర్చు వచ్చింది. 15 లక్షలు ఇంటూ 4 60 లక్షల వరకు ఓన్లీ ట్రాక్ వరకే ఖర్చు వచ్చింది. 1 కోటి రూపాయల వరకు మనకు ఇవి తాపలైతే నిర్మించడం జరిగింది. భక్తులు దాతలు ముందుకు రావడం వల్ల ఇది త్వరగా పూర్తి అయ్యింది. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నామంటే గుడి ఇప్పదీసి గుడి కట్టాలని సంకల్పించుకున్నాం. ప్రజెంట్ దాతలు మరింత మంది దాతలు ముందుకు వస్తే గుడి కూడా తొందరలోనే కట్టాలని నిర్ణయించుకున్నాం.
మేము ఈ ముక్కంటి మల్లేశ్వర స్వామి గురించి చెప్పాలంటే, ఈ కొండపైకి పూర్వం నుంచి మెట్ల మార్గం లేక అడవి మార్గం గుండా భక్తులంతా వస్తున్నారు. వాళ్ళు కొండపైకి చేరుకోవాలంటే చాలా ఇబ్బందులు, చాలా కష్టాలు ఉన్నాయి. కాకపోతే మేము దాని గురించి ఆలోచించి 2002, 2004 టైంలో కొండపైకి దారి మార్గం ఏర్పరచాలని చెప్పి ప్రయత్నం చేసినాము. కొంత దూరం వచ్చిన తర్వాత పెద్ద బండబడి దారి అడ్డంకి ఏర్పడి ఆ రాయి బ్లాస్టింగ్ చేయాలా ఏం చేయాలంటే కష్టమైంది. కాబట్టి అప్పటి నుంచి ఆలోచించి ఆలోచించి 2019 నవంబర్ నెలలో కార్తీక మాసంలో కొండపైకి మెట్ల మార్గం నిర్మించాలని చెప్పి మా ఊరి ప్రజలంతా సంకల్పించుకున్నాము.